హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం ఇసురాలకి అనతాళ్ళు అయితే ఎలా కట్ చేసుకోవాలో మనం ఈరోజు వీడియో అయితే తీస్తున్నాము. ఒకసారి మీరు కూడా చూడండి. ఇదిగోండి, అనతాళ్ళకైతే ఇదిగో ఈ దారం తెచ్చుకున్నాను నేను. చూడండి, ఇది వచ్చేసి 8వ నెంబర్ దారం అండి. ఇది నేనైతే ఈ తాడే ఎక్కువగా వాడతాను అనతాళ్ళకి. మరి అంత లావు కాదు, అంత సన్నము కాదు, మీడియంగా అయితే మనం పెట్టుకుంటే మనకి ఆ లోపల ఈ లావు తాడు తీసుకుంటే కుప్ప ఎక్కువైపోయేదను మనకి చేతి కనపదు. మనం మీడియంగా తీసుకుంటేనే మనకి తాళ్ళు అనేవి కరెక్ట్గా వస్తాయి. అదేవిధంగా మనకైతే ఇసురాల అనతాళ్ళు కట్ చేయాలంటే కంపల్సరీగా ఇద్దరు ఉండాలి, లేకపోతే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది, అసలు కట్ చేసుకోలేము. ఆ ఇబ్బంది ఎవరికి లేకుండా ఉండాలని నేను ఒక పద్ధతిలో అయితే అంతాళ్ళు కట్ చేయటం అయితే చేస్తున్నాను. చూడండి ఒకసారి మీరు కూడా. ఇంకో మనిషితో మనకి పని లేకుండా అంతాళ్ళు ఎలా కట్ చేసుకోవాలో చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఒకసారి చూద్దాం, ఇటు రండి. చూడండి, ఇదైతే మనం ఇట్లా వస్తుంది కదా, ఏడు నుంచి మనకు వచ్చేసి కరెక్ట్గా ఏడకైతే మనం అన్ని ముళ్ళు వేసుకున్న తర్వాత ఏడకైతే మనకు రావాలి. అప్పుడైతే మన తాళ్ళు లాక్కునేటప్పుడు కానీ ఈ గ్యాప్ ఉండటం వల్ల మనకి తాళ్ళు లాక్కున్నప్పుడు ఈ గుడ్డ అంతా కిందకు పోయిద్ది, కరెక్ట్గా వస్తుంది మనకి. అప్పుడు చేప అనేది లాక్కోవటానికి కూడా మనకైతే ఇబ్బంది ఉండదు. చూడండి ఒకసారి, ఇదిగోండి, ఇదిగో కరెక్ట్గా ఇక్కడ పెట్టుకోవాలి తాడు. పెట్టుకున్నాక మనం ఎక్స్ట్రా ఇక్కడ ముడేసుకుంటాం కాబట్టి తాళ్ళు వెనక్కి ఏడు నుంచి ఇక్కడికి మడతేసుకుంటాం కాబట్టి ఈ మాత్రం పొడవు అయితే మనం పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇట్టాగా కట్ చేసుకున్నాక ఇంకో మనిషితో అయితే మనకు పని ఉండదు. మామూలుగా అయితే కంపల్సరీగా మనకి ఇద్దరైతే కావాలి. ఈ తాళ్ళు కట్ చేయాలంటే మాత్రం ఇద్దరైతే కావాలి. ఇట్లా అయ్యే పనికి అయితే మనకి ఒకళ్ళే చాలు, మనం ఒక్కళ్ళమే కట్ చేసుకుంటాం. టైట్గా ముడేసుకుంటే ఇంకా అది జారదు, ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. ఇట్లా అండి, ఇటు.
మనమైతే ఆ సైడ్ చూసాం కదా ఎంత వదులుకోవాలి ఏందని. అదేవిధంగా కింద సైడ్కి వచ్చేలాగా కూడా మనమైతే ఇదిగో తాడైతే ఎగస్ట్రా మాత్రం కంపల్సరీగా వదులుకోవాలి. మళ్ళీ మనం ముళ్ళు వేసుకుంటాం కాబట్టి ఎగస్ట్రా చూస్తున్నారుగా, ఇదిగో ఈ మాత్రం అయితే మనకి సరిపోయిద్ది కరెక్ట్గా. అంత ఒకసారి చూసుకోండి. ఇట్లా పెట్టుకొని అయితే కట్ చేసుకుందాం దీన్ని. ఇవి కూడా మనం కంపల్సరీగా కాల్చుకోవాలండి, లేకపోతే మాత్రం పీసులు ఊడిపోయే అవకాశం ఎక్కువ. అట్లా లైట్ కట్ చేసుకొని అలా అనుకుంటే అయిపోయిద్ది. ఈ తాడు కూడా మనం కాల్చుకుందాము. ఈ విధంగా మనం తాళ్ళు అయితే ఒక్కోటి ఒక్కోటిగా తీసుకుంటే మనకైతే ఒక మనిషితో పని లేకుండా కట్ చేసుకోవచ్చు. మెయిన్గా వచ్చేసి ఇసురలంతా కట్టడం ఒక ఎత్తు అయితే, పూస కానీ గుడ్డలు ఎక్కించడం కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మనకు మెయిన్గా తాళ్ళేనండి ముఖ్యము. ఈ తాళ్ళు అయితే మనం ఎట్టబడితే అట్ట కట్ చేసుకోకుండా కరెక్ట్ లెవెల్తో కట్ చేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అట్ట కట్ చేసుకోకుండా మనం వాటిని అయితే సమానంగా కట్ చేసుకుంటేనే మనకు చేప అనేది రావటం అయితే జరిగిద్ది. ఇసురాలకు మెయిన్గా వచ్చేసి అనతాళ్ళేనండి. మీరైతే బాగా గమనించండి. ఎడైతే గాలి అయితే ఎక్కువ కొడుతుందండి, కొవ్వొత్తి అయితే ఏమో నిలబడటం లేదు. మనం లోపలికి పోయి వీడియో స్టార్ట్ చేద్దాము. ఇదిగో చూడండి, మనమైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక తాడండి, అది తీసుకొని మిగతా తాళ్ళన్నీ ఒక్కోటిగా కట్ చేసుకుందాం. ఇట్లా లూజ్ లేకుండా ఆ తాడుతో పాటు ఈ తాడును కూడా గట్టిగా లాక్కుంటా మనమైతే తాళ్ళు తీసుకోవాలి. మిగతా తాళ్ళు ఫస్ట్కి అయితే మనం బారులు తీసుకుందాము, తర్వాత కింద వచ్చే తాళ్ళు ఇవి అయిపోయినాక మనం కట్ చేసుకోవాలండి. ప్రతి తాడైతే మాత్రం కంపల్సరీగా మనం కట్ చేసుకున్నాక కాల్చుకోవాలి, లేకపోతే పీసులు రేగిపోతాయి. ఒక గుట్టకు వచ్చేసి మీడియంగా 3 తాళ్ళు పడతాయండి. మనం 600 కన్ను పెట్టుకుంటే 6 మూళ్ళు 18 తాళ్ళు పడతాయి. ఒకవేళ 700 800 పెట్టుకుంటే ఇంకా దాని ప్రకారంగా మనం తాళ్ళు అయితే కట్ చేసుకోవాలి. పూస గడికి వచ్చేసి 6 పూసలు పెట్టుకుంటాము, 5 పూసలు పెట్టుకుంటాము. దాన్ని బట్టి చూసుకొని కూడా మనం తాళ్ళు కట్ చేసుకోవాలండి.
కాల గుడ్డను బట్టి ఏదైనా ఒకటి అర ఎక్స్ట్రా పడచ్చండి. కరెక్ట్గా అయితే 18, 600కి 18 తాళ్ళు అయితే సరిపోతాయండి.
అవి మనం అదైతే మేము కట్టే పద్ధతులు అయితే అలా అయితే మాకు సరిపోతాయి. విసురాలలో అనేక పద్ధతులు ఉన్నాయి కాబట్టి ఇది కాకపోతే అట్టాగే చేస్తూ ఉంటాం.
మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో 10 మందికి రీచ్ అయిద్దండి.
కాకపోతే పని అంటే లేట్ ప్రాసెస్ కాబట్టి అంతా చూపించలేమండి, చాలా టైం పడతాయి కదా మనం కట్ చేసుకునే వాళ్ళకంతా. అంతాళ్ళు అయితే మనం కట్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఇక పై తాళ్ళు అయితే మనం కంప్లీట్గా కట్ చేసేసాము. ఇంకా కింద తాళ్ళు అవసరం కాబట్టి అవి ఎలా కట్ చేస్తున్నానో అవి కూడా చూడండి ఒకసారి. కింద తాళ్ళకు వచ్చేసి ఇంతని కరెక్ట్గా కొలత ఉండదండి. మనం సరిపడా మోయనంగా చూసుకొని మనం విసురాల పొడవు ఎంత పెట్టుకుంటామో దాన్ని బట్టి మనం అయితే ఈ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ మోయనం అయితే మనకి సరిపోతాయి, లేకపోతే ఇంకొంచెం తగ్గించుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. మరి అంత పెద్ద ఏం అవసరం ఉండదు. అవి బార్లు కాబట్టి అట్ట కట్ చేస్తాము. ఇవి చిన్నయే కాబట్టి అట్ట వేలుకేసుకొని కట్ చేసుకోవచ్చు. మనం తాళ్ళు ఎన్ని కట్ చేసుకుంటామో ఇవి కూడా అన్నీ కట్ చేసుకోవాలండి. ఇవైతే తొందరగానే కట్ చేసుకోవచ్చండి. అంతాళ్ళకి ఇవి కూడా చాలా ముఖ్యం అండి. ఇవి ఒకటి, రెండు, ఒక సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలండి. కొవ్వొత్తి పెట్టేది.
కొవ్వొత్తి తీసుకున్నాం, పిల్ల బుడ్డ దయ్యం వచ్చేసిద్ది చూడు ఇప్పుడు టక్కని.
కత్తెర పెట్టా.
కూతురు వచ్చింది, అవన్నీ దాచిపెట్టుకోవాలిగా.
ఒక్క సైడే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని తాళ్ళన్నీ మనం కాల్చుకోవాలి. అన్నీ కట్ చేసుకోవటం అయితే అయిపోయిందండి. ఈ బారు తాళ్ళు అయితే ఇలా ఒకదానికి ముడేసుకోవాలి. చిక్కులు లేకుండా ఎట్లా లేకుండా నీట్గా సర్దుకొని మొత్తం మనం అయితే ముడేసుకోవాలి. చిన్న తాళ్ళు ఒక సైడ్ పెట్టుకొని ఒక్కో తాడుగా ఇలా ఒక్కో తాడుగా తీసుకొని ఒక తాడుని కాలు కింద పెట్టుకొని చిన్న తాడైతే ఒకటి తీసుకోవాలండి. చూడండి ముడి ఎలా వేస్తున్నానో బాగా గమనించండి. ఈ ముడి కూడా జారిపోకుండా ముడేసుకోవాలండి. మూడైతే సమానంగా పెట్టుకోవాలి. ఇట్లా ఈ తాడుని మనం తీసుకున్న ఈ తాడుని దీని మధ్యలో నుంచి ఇట్లా లాక్కోవాలండి. మళ్ళీ మనకి ముడి పడింది కాబట్టి ఈడ కొంచెం ఈ బారు తాడుని ఎగస్ట్రాగా తీసుకోవాలి. ఇలా ఎగస్ట్రా తీసుకొని ఈ రకంగా
ముడి చూపించు జాగ్రత్తగా.
ఇదిగోండి
కింద నుంచా
కింద నుంచి పైకి లాక్కోవాలండి.
ముడి కొట్టుకోవాలి.
ముడి కొట్టుకుంటే ఇంకా అదైతే జారిపోదు. ఇట్లా పైకి ఒక మెలికేసేసుకోవాలండి. ఈ ముడైతే ఇంక మనకు జారిపోదండి. ఇంకా
అంటే కింద నుంచి ఒక ముడి, పై నుంచి ఒక ముడి.
రెండు ముళ్ళు అయితే కంపల్సరీగా పడతాయి. ఇదిగోండి ఇట్లా ఇట్లయితే ఒక తాడు అయిపోద్దండి. ఇంక ఇదే విధంగా మనం ఒక్కో తాడుని తీసుకొని ఇంకా అదే ముళ్ళు వేసుకుంటా కట్టుకోవటమేనండి. చూడు ముడేనండి బాగా ఇంపార్టెంట్, దీనికి జారిపోకుండా ముడేసుకోవాలి. ఈ మూడు తాళ్ళు కూడా సమానంగా పెట్టుకొని సమానంగా వచ్చేలాగా ముడేసుకోవాలి, హెచ్చు తగ్గులు రాకుండా. ముడి కొట్టాలి కంపల్సరిగా. ఇట్లా
ఇంకన్నీ
ఇట్లా ఇంకన్నీ ఇదే ముడినైతే మనం కట్టుకోవాలండి. కట్టుకున్నాక ఇంకా అయిపోయిన తర్వాత మనం వలకైతే తాళ్ళు పెట్టుకోవచ్చండి. ఇంకా
లాస్ట్ అంతా ఆడైతే ముడి వేసుకోవడం జరుగుతుందండి.
అన్నీ ముడైతే వేయటం అయిపోయినాయి అన్నీ. ఇంకా లాస్ట్ది ఉంది ఇంకా.
అంటే బారుతాడు కింద నుంచి ఒక ముడి, పైనుంచి ఒక ముడి.
అవును,
బారుతాడుని వేసుకోవాలి ముడి.
అదే వస్తుంది ఆటోమేటిక్గా, అదే వచ్చేస్తుంది. ఇట్లా ఇంతైతే తాళ్ళు అయితే ముడేయటం అయిపోయిందండి. ఇంకా ఇట్లా వస్తుంది. సన్న తాడైతే ఎక్కువ లావు రాకుండా మీడియంగా ఉంటుంది. ఎన్ని నెంబర్లు కావాలన్నా చెప్తాయి, 10, 12 కూడా ఉంటాయి. ఇది ఇది
మనమైతే 8వ నెంబర్ తాడు తీసుకున్నామండి.
మరీ మందం లేకుండా, అందుకని మనం 8వ నెంబర్ అయితే వాడటం జరిగింది. ఇది ఫైనల్గా అయితే అంతాళ్ళు కట్ చేసుకోవటం, ముడేసుకోవటం అయితే అయిపోయింది. అదండి. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ వీడియోని ఇంతటితో అయితే ముగిస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ అండి.